హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఏంటంటే, ముందుగా టీ20కి కెప్టెన్గా హార్దిక్ పాండ్యా కాదు అని మనకు వస్తున్న వార్తలు. అయితే ఆయనకి రీప్లేస్మెంట్గా సూర్యకుమార్ యాదవ్ని ఎంపిక చేయబోతున్నట్టు మనకు వార్తలు అయితే వస్తున్నాయి. మరి గంభీర్ ఏ నిర్ణయం తీసుకుంటాడనేది కూడా చూడాలి. ఎందుకంటే హార్దిక్ పాండ్యా కూడా రేస్లో ఉన్నాడు, కానీ ఆయనకి ఫిట్నెస్ దృష్ట్యా ఇవన్నీ కొంచెం ప్రశ్నార్థకంగా మిగిలాయి. కాబట్టి సూర్యకుమార్ యాదవ్ని ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. బీసీసీఐ అధికారి కూడా తెలపడం జరిగింది. కాబట్టి మరి చూద్దాం ఏ నిర్ణయం అయితే అవుతుంది అనేది. And next, BCCI regular test ప్లేయర్స్కి ఒక ఆదేశాలు అయితే జారీ చేసింది. అదేంటంటే, సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో జరిగేటువంటి టెస్ట్ సిరీస్కి ముందు దులీప్ ట్రోఫీలో పాల్గొనాలని బీసీసీఐ టెస్ట్ ప్లేయర్స్కి ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే ఇక్కడ ఫిట్నెస్ ఇవన్నీ అంటే తేలిపోతాయి కాబట్టి మరి బంగ్లాదేశ్కి ఎవరిని సెలెక్ట్ చేయాలి అనేది కూడా కొన్ని క్వశ్చన్ మార్క్స్కి ఆన్సర్స్ కూడా దొరికే సూచనలు ఉన్నాయి. కాబట్టి మరి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి అండ్ బుమ్రాకి, ఈ ముగ్గురికి మినహాయింపు అయితే ఉండడం అయితే జరిగింది. మరి వీళ్ళు డైరెక్ట్గా బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్ నుంచి అందుబాటులో అయితే ఉండబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే వీళ్ళకి మళ్ళీ ఇంజురీస్ బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళని కొంచెం అంతో ఇంతో కాపాడుకోగలుగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.